మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం కుర్మపల్లి గ్రామానికి చెందిన బీడి వసంత మరియు గాదర్ల మహేష్ అనే యువకుడు గత నాలుగు సంవత్సరాలుగా ప్రేమించుకొని పెళ్లి చేసుకోమనేసరికి నిరాకరించారు. గత్యంతరం లేక కన్నెపల్లి పోలీసులను ఆశ్రయించగా మామూలు కేసు పెట్టి పోలీసులు చేతులు దులుపుకున్నారు. అది గ్రహించిన ప్రియురాలు ప్రియుని ఇంటి ముందు మౌన పోరాటం చేస్తుండగా ప్రియుని తల్లిదండ్రులు ప్రియురాలిని చితకబాదారు. మహిళా సంఘాలు మరియు మీడియాపై దురుసుగా ప్రవర్తించారు. ప్రియురాలిపై దాడి చేసిన ప్రియుని కుటుంబ సభ్యులపై బెల్లంపల్లి ఏసీపీకి ఫిర్యాదు చేయనున్నట్లు మహిళా సంఘాల నాయకురాలు సత్యవతి తెలిపారు.
మండలం కన్నెపల్లి, జిల్లా మంచిర్యాల. నా పేరు బీడి వసంత, మా డాడీ పేరు గట్టయ్య. నా నేను నన్ను లవ్ చేసిన అబ్బాయి పేరు గదార్ల మహేష్, వాళ్ళ డాడీ పేరు గదార్ల కొమరయ్య. మేము మూడు సంవత్సరాల నుండి ప్రేమించుకున్నాం. ఇప్పుడు నన్ను కాదని వేరే అమ్మాయితోటి పె పెళ్ళి ఫిక్స్ అయింది. ఇప్పుడు నేను న్యాయం కోసం పోలీస్ స్టేషన్ వెళ్తే
నన్ను పెళ్లి చేసుకోమని నేను అడిగితే
నేను పెళ్ళి చేసుకోమని అడిగితే నాకు ఆమెకు ఎలాంటి సంబంధం లేదని ఇప్పుడు చెప్తున్నాడు. న్యాయం కోసం నేను పోలీస్ స్టేషన్ కన్నెపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తే న్యాయం అతడు అబ్బాయి సైడే జరిగింది కానీ నా సైడ్ మాత్రం జరగలేదు.
ఎస్ఐ.
కన్నెపల్లి కన్నెపల్లి పోలీస్ స్టేషన్కి పోతే కన్నెపల్లి ఎస్ఐ కూడా వాళ్ళ సైడ్ మాట్లాడాడు, న్యాయం జరిగింది. కానీ నాకు నా సైడ్ మాత్రం నా తరపున మాట్లాడేవారు ఎవరు లేరు. న్యాయ నాకు న్యాయం జరగాలి, నాకు అతను కావాలి, అబ్బాయి, అతనితో మ్యారేజ్ కావాలి.
అబ్బాయి వాళ్ళ కొడుకు పేరు గాదర్ల మహేష్, ఈ అమ్మాయి వసంత. కురువంపల్లె గ్రామం, మెట్పల్లి పంచాయతీ, కన్నెపల్లి మండల్, మంచిర్యాల జిల్లా. అదేవిధంగా మూడు సంవత్సరాలు గత మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు ఆల్రెడీ లవ్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ ఇద్దరు కలిసి తిరుగుతున్నారు. ఊరందరికి కూడా తెలుసు వాళ్ళిద్దరు కలిసి తిరిగేది కూడా. తెలిసిన తర్వాత కూడా ఆ అబ్బాయి అవసరాలకు అమ్మాయిని వాడుకొని ఆ అమ్మాయితో పనులు చేయించుకొని తీరా సమాజానికి వచ్చిన తర్వాత నువ్వు వద్దు, మళ్ళీ కట్నం ఎక్కువ ఇస్తా అన్నారు, మీ డాడీ కట్నం ఇయ్యడు అని చెప్పి మళ్ళీ వేరే అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రి మాట్లాడి పెళ్లి చేయటానికి సిద్ధమయ్యారు. ఈరోజు మేము బెల్లంపల్లి మండలం నుంచి మహిళా సంఘం నుంచి వచ్చి అమ్మాయికి న్యాయం చేద్దామంటే ఆల్రెడీ వచ్చిన మహిళా సంఘాలను వాళ్ళని కూడా వాళ్ళ నాన్న మొగోడు అనకుండా ఆడవాళ్ళ మీద చేయి చేసుకొని ఆడవాళ్ళని కూడా దొబ్బి బయట గెంటేశాడు. ఆ అమ్మాయిని కూడా వాడు తుక్కు తుక్కు కొట్టాడు. పిల్లోని తండ్రి ఆల్రెడీ గాయపరిచాడు. అమ్మాయికి బ్లడ్ కూడా వెళ్తున్నది. అదేవిధంగా మేము ఆల్రెడీ వన్ వన్ జీరోకు అక్కడికి కూడా ఫోన్ చేశాము పోలీస్ స్టేషన్కు.
ఆల్రెడీ పోలీస్ వాళ్ళు కూడా కేసు బుక్ చేస్తున్నారు. ఇదే విధంగా ఈ అమ్మాయికి న్యాయం జరగకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కానీ జిల్లా వ్యాప్తంగా కానీ మొత్తం ధర్నాలు చేసి వాళ్ళ ఇంటి ఇల్లు పాతిని కూడా ఏం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఆ అబ్బాయి మహేష్తో ఈ అమ్మాయి వసంతకు పెళ్లి కావాలని మేము ఆల్రెడీ అందరినీ ప్రార్థిస్తున్నాం.
మూడు నాలుగు గంటల పొద్దు కూడా
దాన్ని తుడవకు, అది తుడువకు, రక్తం అంతా కనిపించాలి.
వాళ్ళు ఎందుకంటే కలిసి తిరిగిండ్రు, నా బిడ్డను అతడు తిరిగిండ్రు. మాకు ఎవ్వరకు మా మా తల్లిదండ్రికి నేను చెప్పా, మీ మీ తల్లిదండ్రికి కూడా నువ్వు చెప్పకమని మొగలు నెత్తి మీద మొగలు చేతులు పెట్టించుకొని ఒట్టు భాషలు చెప్తే నా బిడ్డ నమ్మింది. నమ్మినందుకు ఇప్పుడు మోసం చేసి, ఎందుకంటే ఇప్పటికి సంవత్సరం అవుతుంది, మాటలు లేవు ఏం లేవు, అంతలనే ఊరుకుంటే ఇంకొక అబ్బాయిని ఏరే అబ్బాయిని పెళ్లి చేసుకుంటామని అడిగినాక, ఎందుకంటే పోనీ ఎట్లా అని నా బిడ్డ నేను నేను మాత్రం చనిపోతానే, నేను ఆ అబ్బాయి ఇంకో అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నేను నేను మాత్రం బతకా అంటే నేను ఎందుకంటే మా కుల పెద్దలు పిలిచి నేను కూడా పంచాయతీ పెట్టించిన. పంచాయతీ పెట్టిస్తే మా కుల పెద్దలతో కూడా ఏమన్నాడంటే, అరే నువ్వు ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకపోరా, నువ్వు ఎక్కడ పిలిపిస్తే అక్కడికి వస్తానా, ఏం పీక్కుంటావో పీక్కపోరా అన్నాడు.
చోట్ల తిరిగినాం.
వద్దు, పోరాని పడుకోరా నువ్వు.
నన్ను హాస్టల్ నుండి తీసుకొచ్చిండు సింగరేణి కాలేజ్ నుండి. మళ్ళీ నన్ను సినిమా తీసుకెళ్ళిండు.
ఆ నేను చీను తీసి నీ చీను అంటే నీ ఇంట నా ఉత్సవారం అయ్యా.
మీది ఏ ఊరమ్మా, ఏ మండలం, అన్నీ చెప్పు నాకు.
ఆ అన్ని మడలానే తిరిగింది,
మాది కుర్మపల్లి ఊరు, మండలం కన్నపల్లి, జిల్లా మంచిర్యాల.
అన్ని తిరిగి తీసుకొచ్చి తీసుకొచ్చు గత్తర
చెప్పు.
ఆమె చెట్టు ఆమెకే చేపట్టావు, నీది నువ్వు చూసుకో.
మమ్మల్ని చెరువు మమ్మల్ని ఆమె చేస్తా తీసుకొచ్చింది బయట పోడతారా అయ్యా.
సినిమా తీసుకెళ్ళిండు, పొలం పనులు తీసుకెళ్ళిండు, ఒక రూపాయి తీయలేదు.
ఆ అన్ని పనులు పనులు తిరిగినా
నన్ను శారీరకంగా వాడుకున్నాడు,
శారీరకంగా వాడుకున్నాడు, ఇంటి పనికి తీసుకొచ్చిండు.
మళ్ళీ ఎత్తిపోయా. ఏం పనులు వెళ్ళినా బడి, ఏం పని చేసినా బడి నాకు అది ఉడుతున్నా ఇల్లు ఉడుతున్నావా?
నిన్ను పెళ్లి చేసుకుంటాను నన్ను.
నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి వేరే.
ఆ నేను.